ఈ నెల 9వ తేదీన జరగబోయే యువత మేల్కో కార్యక్రమంకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించిన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మరియు యువనేత కాటసాని శివనరసింహారెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏమయ్యాయని వారు ప్రశ్నించారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కూటమి ప్రభుత్వం యువతను మోసం చేసిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరమైన యువతకు నిరుద్యోగ భృతి పథకం అమలుకు నోచుకోకపోవడం బాధాకరం అన్నారు. మాయమాటలు చెప్పే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వంపై యువత తిరగబడే రోజులు ఆసన్నమైందన్నారు. రైతులకు ఇవ్వాల్సిన ఇన్సూరెన్స్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ పంట గిట్టుబాటు ధర కల్పించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ దౌర్జన్య అరాచక పాలనను ఎండగట్టేందుకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు నడుం బిగించారన్నారు. ఈ కార్యక్రమంలో పాణ్యం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్పొరేటర్లు, యువజనని భాగం అధ్యక్షులు, నాయకులు, విద్యార్థులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.